Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, అందరము good newes. Good newes అంటే ఏంటిదో తెలుసా? Good frieday అంటే good newes. అదేంటండి good newes చెప్తున్నారు మీరు క్రైస్తవులు? Good frieday రోజు మీకు good newes, అదేంటండి అంటే యేసుక్రీస్తు మా కొరకు మరణించాడు, అదే మాకు good newes అని క్రైస్తవులు గర్వంగా చెప్పుకునేది good newes. Good Friday, క్రీస్తు నా కొరకు మరణించాడు, సిలువ పైన తన రక్తం చిందించాడు అనేది good newes. ప్రియ సహోదరి సహోదరుడా, అదేంటి చాలామంది అనుకుంటారు కదా, ఎవరైనా వ్యక్తి చనిపోతే అది మీకు ఎలా మంచి అవుతుంది? అదే చనిపోతే దుఃఖము, బాధ, ఏడుపు కదా, మరి మీకు ఎలా సంతోషము, మీకు శుభం ఎలా జరుగుతుంది అని అడగొచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు మనము Good frieday అంటే మంచి వార్త. ఏమిటి అంటే ఆ వార్త యేసు అని ఒక దైవ కుమారుడు పెద్దలచే ప్రధానులచే తృణీకరించబడి సిలువకు అప్పగించబడి అనేకుల పాప పరిహారార్థం మరణించాడు. అదే శుభవార్త. పాపులను దోషులను తనపై వేసుకొని, పాపాలను దోషాలను తనపై వేసుకొని, కొరడాలతో కొట్టబడి, కాళ్ళు చేతులకు మేకులు కొట్టి, తలపై ముళ్ళ కిరీటము పెట్టి అతనిని మరణానికి అప్పగించి మరణించడానికి అప్పగించారు. ప్రియా సహోదరి సహోదరుడా, అదే good news. Good Friday good news. Good Friday good news అని అర్థం. శుభ శుక్రవారం, మంచి శుక్రవారం, మంచి వార్త అని అర్థం. ఏ మనిషి అయినా చనిపోతే బాధ, ఏడుపు. కానీ క్రీస్తు మరణించినప్పుడు ఏడ్చారు. కానీ యేసుక్రీస్తు నా కోసం కాదు ఏడ్చేది, మీకోసము, మీ కుటుంబాల కోసము, మీ పిల్లల కోసము, మీ జాబులు ఇల్లు కోసము, మీ ఆరోగ్యం కోసము, మీ పాపముల నుండి శుద్ధి చేయమని ఏడవండి, మీ రోగముల నుండి విడిపించమని ఏడవండి, మీ పాపాల నుండి తొలగించమని ఏడవండి అని క్రీస్తు ప్రభు చెప్తున్నారు. నా కోసం ఏడవద్దు అని యేసు అంటున్నాడు. ఎవరైనా చనిపోతే దుర్వార్త, కానీ ఒకే ఒక్క వ్యక్తి చనిపోతే ప్రపంచమంతటా మంచి వార్త, good newes, Good Friday ఇలా అంటారు. మరి యేసుక్రీస్తు ఒకే ఒక్క వ్యక్తి చనిపోతే ప్రపంచమంతా, ఒక్క నీకు నాకే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రపంచమంతా కూడా గుడ్ newes, శుభవార్తనే. ఎందుకంటే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకే కాదు, కేవలము ఈ లోకంలోని ప్రతి ఒక్క మానవుని పాపాల కొరకు మరణించాడు. కాబట్టి అదే good newes అని చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, good news, Good Friday, Christ of Jesus Christ of Jesus.
క్రీస్తు శిలువపై మరణించాడు ప్రియా సహోదరి సహోదరుడా. అదేవిధంగా మనం చూసినట్లయితే good frieday రోజు, అవును ప్రభు, నా కోసం, నా పాపాల కోసం నేను పొందవలసిన శిలువ మరణం నా స్థానంలో నీవు నీ ప్రాణాన్ని అర్పించి నన్ను మంచి వ్యక్తిగా, పాపం లేని వ్యక్తిగా మార్చాలని, అందుకే నాకు శుభం చేకూర్చాలని మంచి రోజుగా good frieday రోజున నా కోసం మరణించావు. Good newes నాకు ప్రభు, ఇంత మంచి రోజు నా కోసం బలిగా అర్పించుకున్న రోజు ప్రభు, నన్ను బ్రతికించటం కోసం నీవు మరణించావు ప్రభు. అంతేకాదు, నాకు శుభము, good newes, నాకు మంచి జరగాలని నీవు యజ్ఞంగా సమర్పించుకున్నావు. కలువరి శిలువపై నిన్ను నీవు యజ్ఞంగా సమర్పించుకున్నావు. నీవు మరణించావు నా పాపాల కొరకు, ఈ పాపిని పునీతులుగా చేయుటకు నీవు పాపం మోసావు తండ్రి అని. ఇక నుంచి నాకు అంతా మంచి జరగాలని తండ్రి, మంచి రోజున మంచి మాట నా కోసం యేసు మరణించాడు. నాకు బంగారు భవిష్యత్తునివ్వాలని, నాకు మంచి ఇల్లు ఇవ్వాలని, నాకు మంచి జీవితమును దయచేయాలని, నాకు మంచి ఆరోగ్యమును దయచేయాలని, నేను మంచి సువార్తను బోధించాలని ప్రియా సహోదరి సహోదరుడా, నాకు బంగారు భవిష్యత్తు ఉండాలని క్రీస్తు ప్రభు శిలువ మీద మరణించాడు. ఆ good frieday రోజు మంచి వార్త, శుభ శుక్రవారము, శుభవార్త ప్రియా సహోదరి సహోదరుడా. మరి నీకు నాకే కాదు, ప్రపంచమంతటా కూడా గుడ్ న్యూస్. ఈ యొక్క న్యూస్ నాకొక్కదానికే good frieday పండగ కాదు, నీకొక్కడికే కాదు, ప్రపంచమంతటా కూడా మరి క్రీస్తుని తెలుసుకున్న ప్రతి వ్యక్తి కొరకు కూడా ఆయన మరణించాడు. నిన్ను రక్షించటానికి ఆయన యజ్ఞ బలిగా సమర్పించబడ్డాడు. యజ్ఞంగా శిలువపై తనను తాను సమర్పించుకున్న రోజు good frieday Priya సహోదరి సహోదరుడా. మరి ఇటువంటి good frieday రోజున మనం గుడ్ న్యూస్తో ప్రభు నా కొరకు మరణించావయ్యా, నీవిచ్చిన ఈ జీవితమును నీ కొరకు జీవించే భాగ్యమును దయచేయమని ప్రార్థించుదాం. ఆమేన్.